అపోస్తుల గారి 7వ అధ్యాయం 55వ వచనం ఏమంటున్నాడు అక్కడ?
అయితే అతడు పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఆకాశం వైపు తేరిచూచి
అయితే అతడు పరిశుద్ధాత్మతో నిండుకున్నవాడే స్టెఫెను. ఇక్కడ పరిశుద్ధాత్మతో నిండుకున్నాడు అంటే ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు ఆయన మీద ఉన్నాడు. అంటే ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు కనబడుతున్నాడు. మరి పైన ఎవరు కనబడుతున్నారు?
ఆకాశము తెరవబడుటయు మనుష్య కుమారుడు దేవుని కుడిపార్శ్వమున నిలిచియుండుట చూచియున్నానని చెప్పెను.
ఆకాశం తెరవబడ్డం కనబడింది. మనుష్య కుమారుడు దేవుని కుడిపార్శ్వమున నిలిచి ఉండుట చూచి తిని. అంటే అక్కడ తండ్రి కనబడుతున్నాడు, ప్రక్కన మనుష్య కుమారుడు కనబడుతున్నాడు, ఈయన పరిశుద్ధాత్మతో నిండిపోయాడు. అంటే ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు కనబడుతున్నాడు, అక్కడ తండ్రి కుమారులు కనబడుతున్నారు. కనుక అమ్మ ముగ్గురు ఉన్నారు. ఈ స్పష్టత చాలా మందికి లేక బైబిల్లోనూ కొన్ని వచనాలను అపార్థం చేసుకొని ముగ్గురు ఒక్కటే అనే తప్పుడు అభిప్రాయంలో ఉన్నారమ్మా. ఈరోజు మేము బైబిల్ బాగా మరి అవపాసనం చేసిన వాళ్ళుగా, లేదంటే బాగా చదివిన వాళ్ళుగా, అనుభవజ్ఞులుగా చెబుతున్నాం. ఎవరి తప్పుడు బోధలు నమ్మకండి. తండ్రి వేరుగా ఉన్నాడు, కుమారుడు వేరుగా ఉన్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు వేరుగా ఉన్నాడు. ఎందుకంటే నేను ఒక్కడనై ఉండక అనే మాట యేసుప్రభు వారి స్వయంగా చెప్పారమ్మా. ఆ ఒక్క మాట కూడా నీకు చూపిస్తాను. అంటే మిగతా మాటలని ఉన్నా దాన్ని వక్రీకరిస్తున్నారు అంతే. నిజానికి ముగ్గురు ముగ్గురుగా వేరువేరుగానే ఉన్నారు. అక్కడ ఏమంటాడంటే యేసుప్రభు వారు, నేను ఒక్కడనై ఉండక నేనును నన్ను పంపిన తండ్రియు కూడా ఉన్నాము అనే పదం బైబిల్లో ఉంటుంది. ఒకసారి నీకు ఆ మాట చూపిస్తాను ఏమా, చూడండి ఒకసారి. ముందు యోహాను సువార్త 14వ అధ్యాయం, యోహాను సువార్త 14వ అధ్యాయం 23 వచనం చూడమ్మా. యోహాను సువార్త 8:16 చూద్దాం. 8వ అధ్యాయం 16 వచనం చూడు. నేను అన్నమాట యోహాను సువార్త 8:16, నేను ఒక్కడనై ఉండక, నేను ఒక్కడిని అనుకోకండి, నేను నన్ను పంపారు ఒక ఆయన తండ్రి, నన్ను కన్న వ్యక్తి ఆయన కూడా ఉన్నాము అంటున్నాడు చూడండి.
నేను ఒక్కడినే ఉండక నేనును నన్ను పంపిన తండ్రియు కూడా ఉన్నాము.
అలాగే యోహాను సువార్త 14:23 చూడమ్మా. యోహాను సువార్త 14 అధ్యాయం 23లో అక్కడ ఏమంటున్నాడు? యేసు ఒకడు నన్ను ప్రేమించిన వాడు నా మాట గైకొను, అప్పుడు నా తండ్రియు వారిని ప్రేమించును, మేము అంటున్నాడు చూడండి, మేము వాని యొద్దకు వచ్చి నివాసము చేతము.
వాడు నా మాట గైకొనును, వాణ్ణి ప్రేమించును.
మేము ఇద్దరుగా ఉన్నాం కాబట్టి మేమంతా వచ్చి మీ దగ్గర ఉంటాం, నివాసం చేస్తాం. కనుక అమ్మ ఈ తప్పుడు బోధలు నమ్మకండి. లోకంలో చెప్పబడినవి మీరు వింటున్నవి ముగ్గురు వేరు వేరు త్రిత్వము అనే పదం ఎక్కడ బైబిల్లో లేదు, కానీ ముగ్గురు వేరు వేరు వ్యక్తులుగా ఉన్నారు అన్నది మాత్రం బైబిల్ ఖచ్చితంగా ఆమోదించిన నిజం.